హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో మనం చూడబోయే recipe nippatlu. బియ్యపిండితో చేసే ఈ నిప్పట్లు చాలా టేస్టీగా ఉంటాయండి, గుల్లగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. అలాగే చేయడం కూడా చాలా ఈజీ అండి. మన సైడ్ అయితే chekkalu చేస్తూ ఉంటాం కదా, కొంచెం ప్రాసెస్ అనేది డిఫరెన్స్ ఉంటుందండి చెక్కలకి ఈ నిప్పట్టుకి. అలాగే టేస్ట్ వైజ్గా కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఈ నిప్పట్టు అనేది కర్ణాటక వాళ్ళ స్పెషల్ recipe అండి. ఇక్కడ నేను మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తున్నాను చూడండి, గుల్లగా కరకరలాడుతూ ఉంటాయి. అలాగే నూనె కూడా అస్సలు పీల్చుకోవండి. ఒకసారి నా వేళ్ళని అబ్జర్వ్ చేసినట్లయితే మీకు తెలుస్తుంది, ఆయిల్ కూడా అస్సలు అంటుకోలేదు కదా. సో ఈ పండక్కి తప్పకుండా ఈ నిప్పట్లు మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఈ నిప్పట్టు కోసం అయితే ఫస్ట్ ముందుగా మిక్సింగ్ బౌల్ కానీ లేదంటే ఏదైనా ఒక ప్లేట్ కానీ తీసుకోండి పిండి కలుపుకోవడానికి వీలుగా. అందులోకి ఒక రెండు కప్పుల వరకు అయితే వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదండి, ఒక రెండు కప్పుల వరకు వేసుకోండి. తడిపిండి అయినా వాడుకోవచ్చు, కానీ పొడిపిండితోనే ఇవి టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇందులోకి చాలా కొంచెం పించ్ ఆఫ్ అంటాం కదా, జస్ట్ ఒక చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే కారపొడి కూడా ఒక్క టీ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం చెక్కల్లో అయితే పచ్చిమిర్చి కారం వేస్తాం కదండి, ఇక్కడ మాత్రము ఇలాగా ఎండు కారం వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు అయితే తెల్ల నువ్వులు వేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వాము వేసుకోండి. వాముని ఇలా కొంచెం నలిపి వేసేసుకోండి, అరచేతిలో వేసేసుకొని. ఇప్పుడు ఈ ప్లేట్ని కొంచెం పక్కనకు పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మనకి వేయించిన పల్లీలు ఉంటాయి కదండి, ఆ పల్లీలు కొన్న పొట్టు తీసేసి ఒక్క పావు కప్పు వరకు అయితే ఈ పీనట్స్ వేసుకోండి. అలాగే వేపుడు శనగపప్పు ఉంటాయి కదా, మనం చట్నీ చేసుకునే పప్పు కూడా ఒక్క పావు కప్పు వేసుకోండి. ఈ పుట్నాలు పల్లీల్ని ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. కానీ కచ్చా పచ్చాగా రా ఉండాలండి, మనకి అక్కడక్కడ కొంచెం ఆ పలుకు అనేది తగులుతూ ఉండాలి. ఒక్కసారి పల్స్ ఇచ్చారంటే సరిపోతుంది. కంటిన్యూగా అలాగ మిక్సీ పట్టొద్దు, పొడైపోతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొంచెం వేసుకోండి. ఫస్ట్ ఇవన్నీ కూడా బాగా కలిసేలా ఒక్కసారి చేతితోటి బాగా కలుపుకోండి. ఇలా అన్నీ కూడా అన్ వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ పొడి పిండిని సాల్ట్ ఒకసారి ఉప్పు కారం సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తగ్గిందండి, సో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనకి గుల్లగా రావటానికి మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదు అంటే ఈ విధంగా ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేడి చేసి ఆ నూనెను వేసేసుకోండి. ఇలాగ నూనె వేసేసి ఒక్కసారి మీకు కాలుతుందేమో అనుకుంటే కనుక ఒకసారి గరిటెతోటి కలుపుకోండి, లేదు అంటే ఇలాగ పొడిపిండి పైన వేసారంటే ఈజీగా చల్లారిపోతుంది. ఒకసారి వేసిన ఆయిల్ పిండికి మొత్తం బాగా కలిసేలా రబ్ చేస్తూ పిండిని కలుపుకోండి. ఒకసారి ఇలా పట్టుకుంటే మనకి పిండి అనేది ఒక ముద్దలాగా వచ్చిందంటే కనుక ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్లండి. ఇప్పుడు ఇందులోకి చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకోండి.
ఒకేసారి వేసుకోవద్దండి, కొంచెం కొంచెం నార్మల్ వాటర్ నుండి, వేడి నీళ్ళు అయితే కాదు, జస్ట్ నార్మల్ వాటర్ని ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకోండి. నాకైతే మొత్తం ఒకటిన్నర కప్పు వరకు, అంటే మనం తీసుకున్న ఈ రెండు గిన్నెల పిండికి ఒకటిన్నర గిన్నె వరకు వాటర్ పట్టినాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి గట్టిగా ఉండొద్దండి, మనకి చపాతీ పిండి కంటే కూడా కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి, పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు కావలసిన సైజులో, ఇవి కొంచెం మీడియం సైజులోనే చేస్తారండి ఈ నిప్పట్లు. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా ఒక వాయికి సరిపడా ఫస్ట్ ప్రిపేర్ చేసేసుకోండి. మిగతా పిండి మనకి అది ఎండిపోకుండా, డ్రై అవ్వకుండా పైన ఏదైనా ఒక తడి క్లాత్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ నిప్పట్లు ప్రిపేర్ చేసుకోవడానికి ఏదైనా పాలిథిన్ కవర్ కానీ, మిల్క్ ప్యాకెట్ కానీ, ఆయిల్ ప్యాకెట్ కానీ ఏదైనా ఒకటి తీసుకోండి. లేదంటే పూరి ప్రెస్ ఉంటే కనుక దాంతో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ ఈజీగా అందరికీ కన్వీనియంట్గా ఉండే విధంగా చూపిస్తున్నానండి. ఏదైనా పాలిథిన్ షీట్ తీసుకొని ఈ షీట్కి మొత్తాన్ని కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ మొత్తం బాగా అప్లై చేసిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ బాల్స్ని ఇలాగ ఒక్కొక్కటిగా సెట్ చేసుకోండి. ఒకదానికొకటి టచ్ అవ్వకుండా చూసుకోండి. ప్రెస్ చేసినప్పుడు గ్యాప్ ఇచ్చి మనకి అడుగు కొంచెం ఫ్లాట్గా ఉండేది ఏదైనా ఒక గిన్నె తీసేసుకొని ఈ విధంగా లైట్గా ప్రెస్ చేయండి. ఇవి కొంచెం మందంగానే ఉంటాయండి. నార్మల్ చెక్కలు అయితే కొంచెం పలచగా ఉంటాయి కదా, ఇవి కొంచెం తిక్కుగానే ఉంటాయి. ఇలాగ ఒక వాయికి సరిపడా అన్నిటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఇవి ఈజీగా వచ్చేస్తాయండి. ఆయిల్ కూడా మనం రాసాం కదా, సో అస్సలు అంటుకోవు. అలాగే ప్రతిసారి కూడా ఆయిల్ అప్లై చేయాల్సిన పని లేదండి. ఎప్పుడైతే మీకు పిండి అతుక్కుంటుందో ఆ టైంలో ఆయిల్ అప్లై చేసేసుకొని ఏదైనా ఒక క్లాత్ పైన తయారు చేసుకున్న ఈ నిప్పట్లను వేసేసుకోండి. ఇలా ఒక వాయికి సరిపడా ముందు ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనం తయారు చేసుకునే నిప్పట్లని ఒక్కొక్కటిగా ఇలాగ ఆయిల్లోకి వేసుకోండి. ఇలాగా ఫ్రై చేసుకునేటానికి కూడా కడాయి కూడా ఈ విధంగా ఫ్లాట్గా ఉండే కడాయి తీసుకోండి. కొంచెం మనకి ఎక్కువ నిప్పట్లు పడతాయండి, ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఆయిల్కి సరిపడా మాత్రమే వేసి ఒక్క నిమిషం వేగిన తర్వాత అప్పుడు గరిటెతోటి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిని ఈ విధంగా రెండో వైపు టర్న్ చేసుకోండి. రెండు వైపులా కూడా చక్కగా వేగాలండి. ఇవి వేగడానికి కూడా కొద్దిగా టైం పడుతుంది, కొంచెం మందంగా చేస్తాం కదా. అలాగే ఆయిల్ నురగ బాగా తగ్గిన తర్వాత అయితే ఈ విధంగా ఆయిల్ నుంచి ఈ నిప్పట్లను తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా పిండి అంతటితో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇవి వేగే టైంలో నెక్స్ట్ వాయికి సరిపడే నిప్పట్లను ప్రెస్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. ఈజీగా మనము తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.